నెల్లూరు నగరంలోని టీడీపీ కార్యాలయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ.
ఉచ్చ నీచాలు మరిచి, బరి తెగించి, సిగ్గు విడిచి నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్న రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతిపక్షాల నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు కావచ్చు, ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఇష్టారీతిగా మానసికంగా దెబ్బతీసే రీతిలో, వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో తప్పుడు ప్రచారాలతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వేధిస్తున్న తీరు. అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరి తెగించి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ని, యూట్యూబ్ ఛానల్స్ని కొనుగోలు చేసి, కొనుగోలు మాత్రం అనధికారికంగా ఉంటుంది, ఆ ఛానల్స్ ఆ ఛానల్స్ లోగో మీదనే ఉంటాయి. కానీ ఎన్నికలు పూర్తయిన దాకా దానిలో పెత్తనం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎంత బాధాకరం అంటే ఆఖరికి సాక్షి పత్రిక, సాక్షి టీవీలో కూడా సొంత చెల్లెలు షర్మిల గారి మీద, చిన్నాన్న కూతురు సునీత సునీత గారి మీద ఇష్టారీతిగా వేధిస్తున్నటువంటి తీరు, మానసికంగా భౌతికంగా ఏ రకంగా వేధిస్తున్నారో ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలు ఏవగించుకుంటూ ఉన్నారు. అయినా కానీ నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్న రీతిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. యథా నాయకుడా తదా అనుచరులు అన్నట్టు, యథా నాయకుడు తదా అనుచరులు అన్నట్టు సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సొంత చెల్లెల మీద, చిన్నాన్న కూతురు మీద మానసికంగా వేధించారు కాబట్టి, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు కాబట్టి మేము కూడా దాన్ని మించిపోవాలని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బరి తెగించి ప్రవర్తిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జిల్లాలో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇటీవల కాలంలో మాట్లాడుతున్నటువంటి భాష, కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతున్నటువంటి భాష అత్యంత అభ్యంతరకరం, అత్యంత దారుణం. ఎంత విచిత్రం అంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెలు వరుస అవుతుంది.
నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి ఆడపడుచు, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మేనత్త, ఆ మేనత్తకి కోడలు వేమిరెడ్డి ప్రశాంతి పెట్టి ప్రజలకు అప్పచెప్పేస్తారు. కానీ వాటర్ ప్లాంట్ పెట్టడమే కాకుండా ఈరోజు కూడా నిర్వహణ కోసం తానే సొంతంగా నిధులు ఖర్చు పెట్టి చక్కగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల దాహార్తిని తీర్చేదానికి నిర్వహిస్తూ ఉన్నారు. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతుల కింద అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించేదానికి సొంతంగా తానే నిధులిచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు కరోనా కష్టకాలంలో కొన్ని కోట్ల రూపాయలు తన సొంత నిధులు ఖర్చు పెట్టి జిల్లా అంతా కూడా సేవలు అందించారు. వారి సేవల్ని మన ద్వారా కూడా ప్రజలకు అందాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ ద్వారా అందాయి, నా ద్వారా అందాయి, అందరి ద్వారా అందాయి. వారి డబ్బులతో మనం అందరం కూడా అనేక రకాల సేవా కార్యక్రమాల్ని ఆ రోజు ఆ యొక్క కరోనా పేషెంట్లకి చేయటం జరిగింది. ఇక హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. వారి వంతు సహాయాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ ఉన్నారు. ఇవన్నీ సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు కాదా? అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డికు లేదు, మన ఇద్దరికీ లేదు, మన ఇద్దరికీ లేదు, చాలా మందికి లేదు. నచ్చనప్పుడు పార్టీలు వీడుతూ ఉంటారు. పార్టీలు వీడటం వెన్నుపోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు చేసింది ఏమిటో నేను వెన్నుపోటు అంటంలే, మరి ఏమిటో మీరే సమాధానం చెప్తే బాగుంటుంది. ఇకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటమి భయంతో ఈ జిల్లాలో ఆ సంస్కృతిని చెడగొట్టవద్దు, ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు. మీరు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు నాలుగు మాట్లాడి నలభై మా చేత మాట్లాడించుకోవచ్చు, మాట్లాడించుకోవద్దు అని చెప్తూ ప్రజలకు కూడా మనవి చేస్తూ ఉన్నా, ప్రజలారా ఆలోచన సాగించండి. ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు పద్ధతో మీరే ఆలోచన సాగించండి. రాజకీయ విధానాల్ని లేదా నాయకత్వ లక్షణాలని, రాజకీయ పోరాటాల్ని, ప్రజా సమస్యల్ని ఎవరైనా మాట్లాడొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఈ విధంగా ఇష్టారీతిలో నోరుందని చెప్పని వ్యక్తిత్వాల్ని అన్నం చేసే రీతిలో మాట్లాడటం, ఇలా మాట్లాడినటువంటి నాయకులకి చెప్పాల్సిన చోట చెప్పాల్సిన విధంగా బుద్ధి చెప్పాలా. ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూత్లోనే ఏదైతే అసభ్య పదజాలం మాట్లాడుతున్నా ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూతుల్లో సరైన గుణపాఠం చెప్పాలని చెప్పని కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.